సమాజం చెడిపోవడానికి ముఖ్యంగా నాలుగే నాలుగు కారణాలు. అవి ఏమిటంటే, ఫ్రాడ్ చేసే రాజకీయ నాయకులు, అంటే అవినీతి అక్రమాలకు పాల్పడే రాజకీయ నాయకులు, అవినీతి అక్రమాలు చేసే రాజకీయ నాయకులు, నేరాలు ఘోరాలు చేసే రాజకీయ నాయకులు, నేరాలు ఘోరాలు చేసే చేయించే రాజకీయ నాయకులు, నేరాలు ఘోరాలు పాపాలకు పాల్పడే రాజకీయ నాయకులు, నేరస్తుల్ని సపోర్ట్ చేసే రాజకీయ నాయకులు. నంబర్ టూ, అవినీతి అక్రమాలు చేసే ఉద్యోగులు, అధికారులు, అవినీతి అక్రమాలు మరియు వివిధ నేరాలు చేయించే రాజకీయ నాయకులతో కుమ్ముక్కై నేరాలు చేసే అధికారులు, ఉద్యోగులు. అలాగే ఏ ఫైలు కదిలించాలన్నా డబ్బు ఆశించేవాళ్ళు, ఆ ఉద్యోగులు, అధికారులు. నెక్స్ట్ నంబర్ త్రీ, పరుల సొమ్మును ఆశించేవారు, అంటే కష్టపడరు, ఊరికి అవతల నుంచి డబ్బు వచ్చేసేయాలి, అవతల జేబు నుండి వీనికి వచ్చేసేయాలి. మీడియేటర్ అంటే బ్రోకరిజం పనిచేసి సంపాదించుకోవాలి, అలా ఆశిస్తుంటారు. అంటే ఈ ఆశ కూరలు అనొచ్చు, ఈ ఆశ పరులు, పరుల సొమ్మును ఆశించేవాళ్ళు, ఒట్టిగా కష్టపడకుండా ఆ డబ్బు వీరికి వచ్చేసేయాలి, ఆ థాట్స్, ఆ మైండ్ సెట్ వాళ్ళు అనమాట వీళ్ళు. నంబర్ ఫోర్, తప్పుడు rules, regulations, G Os, principles, law, acts. ఓ ప్రభుత్వం వస్తే ఓ రూల్ పెడుతుంది ఓ ఇష్యూ పైన, ఇంకొక ప్రభుత్వం మారినప్పుడు ఇంకో రూల్ పెట్టి సమాజంలో అలజడి, గొడవలు సృష్టిస్తుంటారు. ఆ రూల్స్ కూడా స్టాండర్డ్ కాదు. ప్రజలంతా ఏకమవ్వాలి, వాటిని మార్చాలి, స్టాండర్డ్ రూల్స్ పెట్టాలి. నెక్స్ట్, ప్రతి ఒక్కరూ ఓ సత్యం తెలుసుకోవాలి. స్త్రీ అయినా పురుషుడైనా ఏదో జాబో పోస్ట్ చేయాలండి. జాబ్ పోస్ట్, ఓ గవర్నమెంట్ జాబే జాబ్ అని ఎందుకు అనుకుంటారండి? Any profession, business, work is job, post. Employee అంటే పని చేసేవాడు, ఎంప్లాయర్ అంటే పని ఇచ్చేవాడు. గుర్తుపెట్టుకోండి, any business or work or post. N G O, trust, ఫౌండేషన్లు చేయవచ్చు, ప్రైవేట్ ఆర్గనైజేషన్లో జాబ్ చేయవచ్చు, గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో చేయవచ్చు, కన్సల్టెన్సీ పెట్టుకోవచ్చు, చిన్నది పెద్దది మీడియం టైప్ బిజినెస్ పెట్టుకోవచ్చు, ఏదైనా పబ్లిక్ సర్వీస్. అదే గవర్నమెంట్ ఎంతమందికి జాబ్ ఇస్తుందండి? వన్ పర్సెంట్ కూడా ఇవ్వలేదు. మిగతాదంతా private organisation, N G Os, trust, consultancy, business సెంటర్సే కదా. ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. అయితే సీఎంలు, పిఎంలు, ప్రెసిడెంట్లు, తర్వాత హెచ్ఓడీలు, సెక్రటరీలు, గురువులు, ఆఫీసర్లు వీరంతా నిజాయితీగా ఉండి ధర్మంగా నడిస్తే ఈ నేరస్తులు గజ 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 వణికిపోతారండి. రాజకీయ నాయకులు కూడా గజ గజ ఫ్రాడ్ చేసే రాజకీయ నాయకులు, ఫ్రాడ్ చేసే ఉద్యోగులు, ఈ ఫ్రాడ్ చేసే ప్రజలు గజ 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 వణికిపోతారు.